అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ఈ నెల 26 నుంచి telangana లో రెండో విడత సంక్షేమ పథకాల జాతర షురూ కాబోతుంది. మరి ఇక rythu bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మొత్తం 4 పథకాలు అమల్లోకి రాబోతున్నాయి. ఇక ఇందుకోసం లబ్ధిదారుల ఎంపికను యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టింది ప్రభుత్వం. ఇక క్షేత్రస్థాయిలో సమగ్ర పరిశీలన జరిపి గ్రామ సభల్లో చర్చించి ఆ తర్వాతే అర్హులైన లబ్ధిదారుల జాబితాను రూపొందించాలనుకుంటున్నారట. అయితే ప్రణాళిక అమలు కార్యాచరణ కోసం జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇక చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఎటువంటి అపోహలకు తావు లేకుండా లబ్ధిదారుల ఎంపిక జరగాలని, నిజమైన అర్హులకే లబ్ధి దక్కేలా చర్యలు చేపట్టేలా ఆదేశించారు. ఇక rythu bharosa అమలు దిశగా వడివడిగా అడుగులు వేస్తుంది రేవంత్ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో అసలైన రైతుల కంటే నకిలీ రైతుల జేబుల్లోకి ఎక్కువగా రైతు బంధు నిధులనేవి వెళ్లాయని భావించిన సర్కార్ తన హయాంలో ఇటువంటి లూప్ హోల్స్ అనేవి ఎక్కువగా ఉండకూడదని, ఇవి లేకుండా అమలు చేయాలని డిసైడ్ అయింది. ముఖ్యంగా rythu bharosa పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రేవంత్ ప్రభుత్వం. సాగులో ఉన్న భూమి కోసం ఏటా 12,000 పెట్టుబడి సహాయంగా అందజేయాలన్నది ప్రభుత్వ సంకల్పం. ఇక అధికారంలోకి వస్తే ఎకరానికి 7,500 చొప్పున రెండు పంటలు కలిపి 15,000 జమ చేస్తామని ఎన్నికలకు ముందే హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి దీన్ని 12,000కు కుదించింది రేవంత్ సర్కార్. భూభారతి పోర్టల్ నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలున్న రైతుల వివరాలు మండల వ్యవసాయ అధికారులకు అందజేసింది ప్రభుత్వం. అయితే ఈ డేటా ఆధారంగా రెవెన్యూ అధికారులతో కూడిన ప్రత్యేక బృందాలు గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఆ తర్వాత వ్యవసాయ యోగ్యం కాని భూములు ఎక్కడున్నాయి, గ్రామాల్లో ఇల్లెన్నున్నాయి, కాలనీగా మారిన భూములెన్ని, ఇక రియల్ ఎస్టేట్ వెంచర్లెన్ని, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు గోదాములు, ఇక మైనింగ్ కు వినియోగిస్తున్న భూములు, ఇలా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రతి సర్వే నెంబర్ను పరిశీలించి వ్యవసాయదారుని యోగ్యం కాని ప్రతి సెంటును కూడా లెక్క తేల్చడమే ఓ టార్గెట్ గా పెట్టుకున్నారు. ఇక రాళ్ళు, రప్పులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, నివాస స్థలాలకు సంబంధించి అలాగే rythu bharosa ఇచ్చి ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఈ సర్వే అనేది ఉపయోగపడుతుందని చెప్పుకొస్తుంది. ఇక అధికారుల సర్వేకు రైతుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. గ్రామాల్లో ఒక్కో సర్వే నెంబర్కు డిజిటల్ మ్యాప్స్ ఉంటాయి అండ్ GPS ద్వారా కూడా పరిశీలిస్తున్నారు. 19వ తేదీ వరకు 5 రోజుల పాటు సర్వే చేసిన తర్వాత సేకరించిన వివరాలను గ్రామ సభలో చదివి వినిపిస్తారట. ఇక 24వ తేదీ వరకు అభ్యంతరాలని స్వీకరిస్తారు. అందులో తప్పులెన్ని ఒప్పులెన్ని అనేది దీనిపై చర్చించి 25వ తేదీ నాటికి తుది జాబితాను జిల్లా కలెక్టర్లు నిర్ధారించి ఆన్లైన్ లో ఎంట్రీ చేసేస్తారు. ఇన్ఛార్జ్ మంత్రులతో ఆమోదం తీసుకుంటారు. ఇక ఆ తర్వాత 26 నుంచి అర్హులైన రైతులకు rythu bharosa అమలు చేసేస్తారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 68,99,000 మంది రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే ఉన్నాయి. ఇక ధరణి రికార్డుల ప్రకారం మొత్తం భూమి 1.52 కోట్ల ఎకరాలు. ఇందులో సాగు చేయని భూములు తీసేస్తే గనక 1,30,00,000 ఎకరాలు మాత్రమే మిగులుతున్నాయి. వీటికి మాత్రమే rythu bharosa అందుతుందని ప్రాథమిక అంచనా వేసింది ప్రభుత్వం. ఇందుకోసం 7,625 కోట్లు అవసరమవుతుంది. ఇక తర్వాత చూసుకుంటే తహసీల్దార్లు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మండల పంచాయతీ అధికారులు, వ్యవసాయ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల సిబ్బంది అందరూ కూడా 4 రోజుల పాటు ఉరుకుల పరుగుల మీద సర్వే అయితే చేసేస్తున్నారు. ఎలాంటి తప్పిదాలకు తావి లేకుండా ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా లబ్ధిదారుల ఎంపిక చేసి డేటా అయితే సిద్ధం చేస్తున్నారు. అండ్ ఆ తర్వాత rythu bharosa అనేది ఖాతాల్లోకి రావడమే ఆలస్యం.